హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ అమ్మమ్మల కాలం నాటి పెసర కట్టు అండి. ఈ పెసర కట్టు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోనికి లంచ్ కానీ డిన్నర్కి కానీ సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. పిల్లలు ఇంకా చారులాగా అయితే చాలా ఇష్టపడతారు కదండి. అయితే దీన్ని డిఫరెంట్ టేస్ట్తో ఎలా చేయాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. పెసరకట్టు చారు చాలా బాగుంటుందండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. ఎలా చేయాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని బాగా కడిగి మంచి వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇది నేను ఒక కప్పు మెజర్మెంట్ చూపిస్తున్నాను. మన ఇంట్లో ఎంతైతే కావాలో అంత క్వాంటిటీని బట్టి మనం చేసుకోవచ్చు. అయితే ఇది హాఫ్ అన్ అవర్ నానిన తరువాత వేరే దాకలో కానీ లేదా ప్రెషర్ కుక్కర్లో కానీ వేసుకొని పప్పునైతే బాగా ఉడకపెట్టుకోవాలండి. పప్పు ఉడికిపోయిన తర్వాత చూడండి, ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. పెసరపప్పుకి అయితే అసలు కుక్కర్ అవసరం లేదనేసి నేను ఇలా దాకలోనే ఉడకపెట్టేశాను. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఇందులోకి కారం అయితే వేయాల్సిన అవసరం లేదండి. డిఫరెంట్గా పచ్చిమిర్చి ఫ్లేవర్తో నేను చేస్తున్నాను అనమాట. ఒకసారి ఏమేం కావాలో చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, అల్లం. ఈ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి, మనం కారం వేయటం లేదు కాబట్టి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని మనం తగినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి మరగపెట్టుకోవాలండి. చారు చిక్కగా మరగాలండి. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టి మరగపెట్టుకుందాం. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ చారు ఇలా మరుగుతున్నాయండి చూడండి. ఇంకా ఒకసారి ఇలా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉంటే పొంగిపోకుండా బాగుంటుందన్నమాట. ఇలా తిప్పుకోవాలి. తర్వాత చారు బాగా మరిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని మనం ఇప్పుడు పోపు చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేటెక్కినాక ఎండుమిర్చి, పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకొని అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన చారుని అయితే తిరగమాత పెట్టుకోవాలండి.
ఇలా తిరగపోస్తే బాగుంటుందండి చారు. మనం పోపు తీసుకెళ్ళి చారులో వేసే కన్నా చారుని తీసుకొచ్చి పోపులో వేస్తే చాలా బాగుంటుంది కదా, సుయ్యమని టేస్ట్ కూడా వస్తుంది. ఇలా చారులో వేసేసిన తర్వాత చారు అయితే బాగా చల్లారి పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం పులుపు ఫ్లేవర్కి చింతపండు వేయలేదు కదండి, ఇప్పుడు ఇందులోకి మనం నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసంతో టేస్ట్గా బాగుంటుంది. అంతే అండి. ఒకసారి ఇలా గరిటెతో కిందకా పైగా అలా కలిపేసుకొని మనం చారు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి వీడియో? ఈ పెసరకట్టు చారు మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.